Hi friends, welcome to voice with Shravanji. అంటే ఫుడ్ కంటెంట్స్ని మనం తినే సమయంలో, మనం వాడే సమయంలో దాంట్లో ఉన్నటువంటి ఉపయోగపడే వాటిని బయట పడేసి మళ్ళీ వాటిని ఎక్కువ అమౌంట్ పెట్టి కొనుక్కునే సందర్భాలు మన లైఫ్లో మనకు తెలియకుండానే జరుగుతూ ఉంటాయి. సో అవి ఎట్లా జరుగుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం దానిమ్మకాయలు తెచ్చుకుంటాం, జ్యూస్ చేసుకుని తాగుతాం, ఆ తొక్కలు పడేస్తూ ఉంటాం. కానీ ఆ తొక్కలలో కొల్లాజిన్ అనే ఒక కాంపౌండ్ అనేది అధిక శాతం ఉంటుందన్నమాట. సో ఆ కొల్లాజిన్ అనే ఆ ఫార్మేషన్ని చాలా కంపెనీస్ పౌడర్ రూపంలో తయారు చేసి, అంటే ఆ దానిమ్మ తొక్కలని పౌడర్ రూపంలో తయారు చేసి ఒక అందమైన ప్యాకింగ్లో పెట్టినప్పుడు మనకు తెలియకుండానే కొనేస్తూ ఉంటాం. ఎందుకు కొంటా ఉంటాం అంటే చాలాసార్లు మనకి చర్మం ముడతలు పడిపోతూ ఉంటుంది, కళ్ళ కింద చారలు వస్తూ ఉంటాయి. అంటే వృద్ధాప్య ఛాయలు, ఇట్లా ఓల్డ్ ఏజ్ సంబంధించినటువంటి అట్లాంటి గుర్తులు మనకు కనిపించినప్పుడు, సో ఏజ్ని కనపడకుండా చేయడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నప్పుడు, సో కొల్లాజిన్ తగ్గిపోయింది కాబట్టి దాన్ని వాడితే సరైద్ది అని మనం అనుకుంటాం. అనుకుని వెంటనే కొల్లాజిన్ కంటెంట్ ఎక్కువ ఉండే కొన్ని ఈ ప్రొడక్ట్స్ మనం తీసుకుంటాం. కానీ దానిమ్మ తొక్కల నుంచి దాన్ని తయారు చేస్తారు అన్న సంగతి మనకి అర్థం కాదు. తెలిసినా కానీ దానిమ్మ తొక్కల్ని ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని మనం తినే ప్రయత్నం చేయమన్నమాట. కానీ అంతకంటే ఎక్కువ కాస్ట్ పెట్టి వేరే కంపెనీ యొక్క ప్రోడక్ట్ కొనే ప్రయత్నం చేస్తూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి పుచ్చకాయలు. సో అందరికీ ఈ వాటర్ మిలన్ తెలిసిందే. చాలాసార్లు మనం సమ్మర్ అయిపోయిన దాకా కూడా వాటర్ మిలన్ పుచ్చకాయలను తెచ్చుకొని తింటూ ఉంటాం. దాంట్లో ఉన్నటువంటి గింజలు మొత్తం కూడా బయటకు ఊసేయటం, లేదంటే తినకముందే గింజలు మొత్తాన్ని సపరేట్ చేసేసి ఓన్లీ పల్పు ఒకటి తినే ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఆ గింజలలో అధిక ఫైబర్ ఉండటం చేత చాలా కంపెనీస్ పుచ్చకాయ గింజల్ని కలెక్ట్ చేసి వాళ్ళు పౌడర్ రూపంలో లేదంటే డైరెక్ట్గా గింజల రూపంలోనే వాళ్ళు ప్యాక్ చేసి అమ్ముతూ ఉంటారు. సో అది హెయిర్కి, స్కిన్కి, నెక్స్ట్ డయాబెటీస్ కంట్రోల్కి, నెక్స్ట్ కాన్స్టిపేషన్ ప్రాబ్లానికి, సో అన్నిటికీ చాలా బాగా ఉపయోగపడుద్ది అనమాట. సో యాంటీ ఏజింగ్గా ఉపయోగపడుతూ ఉంటుంది. దాన్ని మళ్ళీ మనం ఏం చేస్తూ ఉంటాం, డాక్టర్ సలహాతోటి మళ్ళీ సేమ్ యాజ్ it ఈజ్గా పుచ్చగింజలతో తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్ని మళ్ళీ డబ్బులు పెట్టి కొనుక్కునే ప్రయత్నం చేస్తాం. సో మన దగ్గర ఉన్నప్పుడు వాడుకోవడానికి అవి పనిచేస్తాయో లేదో అని చెప్పేసి అనుమానం. సో నెక్స్ట్ వచ్చేసి ఒక వేప చెట్టు ఉంది. వేప పుల్లని తీసుకొని మనం మామూలుగా పల్లెటూరులో ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కళ్ళు బ్రష్ చేసుకుంటాం. కానీ వేప ఆకు, వేప కాయలు లోపలికి తీసుకున్నట్లయితే, అంటే ఒక చిన్న ఒక రెండు వేపాకులు లేదంటే ట్యాబ్లెట్ రూపంలో తయారు చేసి దంచి పౌడర్ చేసి కొంచెం తీసుకున్నట్లయితే స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, దాని తర్వాత షుగర్కి బాగా పనిచేస్తూ ఉంటుంది. కానీ అట్లా తినటానికి మనం ఇష్టపడం, ఎందుకంటే దాన్ని ఒక మందులాగా ఫీల్ అవుతూ ఉంటాం. కానీ అదే నీమ్ ట్యాబ్లెట్స్ అని చెప్పేసి అని మనకి ఒక ప్యాకింగ్లో ఒక కంపెనీ నుంచి బయటకు వచ్చినప్పుడు ఈ షుగర్కి బాగా పనిచేస్తాయి అని చెప్పేసి మనకు మనమే చెప్పుకొని వాటిని కొనే ప్రయత్నం చేస్తూ ఉంటాం.
నెక్స్ట్ వచ్చేసి మద్ది చెక్క, మద్ది చెట్టు అంటే బీపీ ప్రాబ్లంకి, హై బీపీ, లో బీపీ, గుండె సంబంధించిన ప్రతి ప్రాబ్లంకి, అంటే గుండెకి ఎన్నైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నిటికీ మద్ది చెక్క పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. దాన్ని తీసి మనం మరగబెట్టి ఆ వాటర్ తీసేసి, అంటే ఒక టీ లాగా పెట్టుకుని, డికాషన్ లాగా పెట్టుకుని తాగినట్లయితే కొలెస్ట్రాల్ లెవెల్స్ పర్ఫెక్ట్గా బర్న్ అయిపోతాయి. నెక్స్ట్ గుండె గట్టిపడిద్ది, హై బీపీ, లో బీపీ మొత్తం తగ్గిపోయిద్ది. ఈ సంగతి తెలిసినా కానీ మనం చెయ్యం. కానీ దానికి అర్జున టీ అని పేరు పెట్టి మనకి అమెజాన్లో, మార్కెట్స్లలో ఎక్కడైనా మనకి ఆ టీస్ దొరుకుతూ ఉంటాయి. వాటిని అర్జున టీ అని వెంటనే కొనే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎందుకంటే వేరే మనకు తెలియనటువంటి పేరు పెట్టేసి ఆ కంపెనీ నుంచి మంచి అందంగా ప్యాకింగ్ ఉంటుంది కాబట్టి మనకు తెలియకుండానే మనం కొనుక్కొని అర్జున టీని వాడే ప్రయత్నం చేస్తూ ఉంటాం. సో నెక్స్ట్ వచ్చేసి అవిసె గింజలు. సో అవిసె గింజలు అంటే అందరికీ తెలిసిందే, ఫ్లాక్స్ సీడ్స్. సో అవిసె గింజలకి ఉన్న లక్షణం ఏంటంటే కొలెస్ట్రాల్ కరిగిస్తాయి, నెక్స్ట్ గుండె ఆరోగ్యానికి పనిచేస్తాయి, నెక్స్ట్ జుట్టు బాగా పెరగటం కోసం పనిచేస్తాయి, అంటే ఏజింగ్గా ఇది పనిచేస్తూ ఉంటుంది అనమాట. మెయిన్ ఇది కొలెస్ట్రాల్ కరిగించడం కోసం ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సో ఇది అంత బాగా పనిచేస్తూ ఉంటుంది. సో ఇవి అవిసె గింజలు అనేటివి మనకు అందుబాటులో ఉన్నా కానీ వాటిని మనం ఏ రూపంలో కూడా మనం తీసుకునే ప్రయత్నం చెయ్యం. అంటే దాన్ని తీసుకుంటే ఏదో అయిపోతుంది అన్న ఫీలింగ్ తోటి ఎక్కువ మంది భయపడతా ఉంటారు. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇవే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అని చెప్పేసి అని ఆ పేరుతోటి ఈ ఫ్లాక్స్ సీడ్ సంబంధించినటువంటి ఆయిల్ని ట్యాబ్లెట్స్ రూపంలో వాళ్ళు రాస్తారు. కానీ వెంటనే ఆ డాక్టర్ రాశాడు కాబట్టి వెంటనే వాటిని తీసుకుని మనం వాడే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అంటే మన చుట్టుపక్కల ఉన్న వాటినే అవి రూపం మారినప్పుడు, నెక్స్ట్ పేరు మారినప్పుడు మనకు తెలియకుండానే మనం దూరం చేసుకున్న వాటిని డబ్బులు పెట్టి కొనుక్కొని వాడే ప్రయత్నం చేస్తూ ఉంటాం అని చెప్పేసి అని నేను చెప్పే ప్రయత్నం చేస్తాను అన్నమాట. జామాకులు మరిగించి కషాయం రూపంలో చేసుకుని తాగినప్పుడు వెయిట్ లాస్ అవుతాము, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ మొత్తం కూడా క్లియర్ అవుతాయి అన్న విషయం ఎక్కువ మందికి తెలిసిందే. కానీ దాన్ని వాడాలంటే అదేదో ఆయుర్వేదిక్ ప్రోడక్టు, ఆయుర్వేద యొక్క ఇంగ్రీడియంటు, సో దాని ద్వారా వచ్చింది తాగితే ఏమన్నా అవుద్దేమో అన్న ఫీలింగ్ తోటి తాగే ప్రయత్నం చెయ్యం. కానీ అదే జామ చెట్టు నుంచి తయారైనటువంటి టీ అని చెప్పేసి అని మనకి మార్కెట్లో దొరికిద్ది. సో దాన్ని మాత్రానికి కొనుక్కొని వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ధనియాల కషాయం తాగడం వల్ల మనకు ఓవర్ హీట్ తగ్గిపోతుంది, అల్సర్స్ తగ్గిపోతాయి, సో కడుపులో మంట లాంటి ప్రాబ్లమ్స్ తొందరగా తగ్గిపోతాయి. సో ఈ విషయం వినటానికి చాలా ఇంట్రెస్ట్గా వింటూ ఉంటారు, అందరికీ తెలిసింది. కానీ కొత్తిమీర తింటూ ఉంటారు, కానీ కొత్తిమీర ద్వారా వచ్చినటువంటి ధనియాలని కషాయం రూపంలో తాగటం కోసం ప్రయత్నం చేయరు. ఎందుకంటే అది ఒక ఆయుర్వేదిక్ ప్రొడక్ట్ అంటే అదొక నాటు మందులాగా కనపడతా ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది దాన్ని వాడే ప్రయత్నం చేయరనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ రెగ్యులర్గా మన ఇంట్లో దొరికి మనం రెగ్యులర్గా వాడే వాటిని మనం రూపం మారినప్పుడు వాడలేనటువంటి స్టేజ్లో మనం ఉంటా ఉన్నాం చాలాసార్లు. కానీ అవన్నీ కూడా న్యాచురల్ ప్రొడక్ట్స్, రెగ్యులర్గా మనం వాడేటి మొత్తం కూడా న్యాచురల్ ప్రొడక్ట్స్ అనమాట. సో ఈ విషయాన్ని మనం గమనించి మనం వాడుకుంటే మంచి హెల్త్ అనేది మన దగ్గర ఉంటుంది అన్న విషయాన్ని నేను తెలియపరచడం కోసం ఇవన్నీ నేను చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో మరింత ఇన్ఫర్మేషన్, మరిన్ని విషయాలు నేను మీకు షేర్ చేయడం కోసం మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you friends, thank you for watching, thank you.